సుగుణాదేవి సిరియారుడు తల్లి కొడుకు బాధ చూడలేక ఆ సాంబమూర్తి ఎంత వేడుకున్నా పక్కకు తన్ని వెళ్ళిపోతున్నాడు, వేరే ఇంటికి పోతాను పోతున్నాడు. వద్దు స్వామి, మా ఇంటిని అన్నం తిను, మేము తెల్ల చెరుకులు తెస్తాము, నీ కోరిక నెరవేరుస్తామని ఎంత చెప్పినా ఆ సాంబమూర్తి వాళ్ళని తన్ని బయటికి పోతున్నాడు. ఆ బాధను చూడలేక, తల్లి కొడుకు బాధ చూడలేక ముదిగొండ రాములు గారు వంద రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు చల్లగా కాపాడుగాక, వాళ్ళ కుటుంబము వాళ్ళ పిల్లలందరూ ఎల్లప్పుడూ చల్లగా ఉందురుగాక.